హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. నేను మీ భరత్. నేను ఈ వీడియో చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే, తెలంగాణ రాష్ట్ర సీఎం అయినటువంటి రేవంత్ రెడ్డి ఏ బహిరంగ సభలో మాట్లాడినా కూడా ఏదో అల్లరి చిల్లరగా మాట్లాడి వెళ్ళిపోతాడు. మొన్న కూడా ఏదో సభలో మాట్లాడుతూ బీటెక్ పిల్లల్ని, బీటెక్ స్టూడెంట్స్ని ఉద్దేశించి కొన్ని మాటలు మాట్లాడిండు. ఎందుకు ఈ నోరు వారేసుకునే మాటలు మాట్లాడతాడో నాకు అర్థం కాదు. ఆయన ఏమంటున్నాడు అంటే, ఈరోజు తెలంగాణలో అంట గంజాయి సరఫరా చేసే వాళ్ళలో మొత్తం బీటెక్ విద్యార్థులే ఉన్నారంట. వాళ్ళు ఉద్యోగాలు చేయకుండా ఈ గంజాయి వ్యాపారమే చేస్తున్నారు అనేది ఆయన మాటలలో ప్రధాన ఉద్దేశం. అంతకుముందు కూడా ఓయూలో ఓయూ విద్యార్థులను ఉద్దేశించి ఏదో ఇంటర్వ్యూలో ఓయూ విద్యార్థులు తాగుబోతోళ్ళు, చిల్లరగాళ్ళు అనే మాటలు మాట్లాడిండు. ఆయన ఏది చేసినా కాంట్రవర్సీ మా మాట్లాడతాడు, ఏది ఏది మాట్లాడినట్లే ఉంటుంది. ఎందుకో మరి రేవంత్ రెడ్డి గారు, మీకు ఈ విద్యార్థులు అంటే ఎందుకు ఈ వివక్ష, ఎందుకు ఈ చులకన భావం? గంజాయి గురించి మాట్లాడుతున్నావు. ఎవడో ఒకడు గంజాయి సరఫరా చేసేటోళ్ళలో ఎవడో ఒకడు బీటెక్ విద్యార్థి ఉంటే బీటెక్ విద్యార్థులందరికీ ఆపాదించి మొత్తం బీటెక్ విద్యార్థి లోకం మొత్తం గంజాయి సరఫరా చేస్తున్నా నువ్వు ఎట్లా అంటావు? అయినా ఒకవేళ గంజాయి వ్యాపారం జరుగుతుంది అనుకున్నాం, జరుగుతుంది తెలంగాణలో, మీరు వచ్చిన తర్వాత ఇంకా ఎక్కువైపోయింది గంజాయి వ్యాపారం. మీరేం చేయాలి? మీ ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఏం చేస్తుంది? పట్టి లోపలేయాలి కదా. మీరేం చేస్తారు? విద్యార్థులపైన, బీటెక్ విద్యార్థులపైన అనవసరమైన ముద్ర వేస్తున్నారు. ఎవరో ఒకరు దొరికితే మొత్తం విద్యార్థి లోకానికి ముద్ర వేసావా? మీ మీ ప్రభుత్వంలో ఎందుకు ఈ సమస్య వస్తుంది? ఇది మీ వైఫల్యం కాదా? మీ వైఫల్యాన్ని కప్పిపుచ్చుకోవడానికి విద్యార్థుల మీద ముద్ర వేయడం ఎంతవరకు కరెక్ట్? నిజంగా నీకు బీటెక్ విద్యార్థుల పట్ల, తెలంగాణ నిరుద్యోగుల పట్ల ఏమైనా చిత్తశుద్ధి ఉంటే, ప్రేమ ఉంటే వాళ్ళకు స్టార్ట్అప్స్ స్టార్టప్స్ కానీ, ప్లేస్మెంట్స్ కానీ, ఉద్యోగాలు కానీ కల్పించే విష కల్పించే దిశగా ఏమైనా ఆలోచన చేస్తే బాగుంటుంది. కానీ ప్రతిసారి రోడ్లెక్కి బహిరంగ సభల్లో ఈ విధమైన మాటలు మాట్లాడితే త్వరలోనే విద్యార్థులు మంచి బుద్ధి చెప్తారని నేను హెచ్చరిస్తున్నా. అంతకుముందు కూడా చాలా చాలా మాట్లాడిన విద్యార్థులను ఉద్దేశించి తెలంగాణ సమాజం, తెలంగాణ విద్యార్థి లోకం నువ్వు మాట్లాడే మాటలన్నీ గమనిస్తూనే ఉంది. ఇప్పటికైనా నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడితే మంచిగా ఉంటుందని తెలియజేస్తూ నేను ఈ వీడియో చేస్తున్నా. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, ధన్యవాదాలు.